మధ్యే తిరేబన్ను కేతుగణమావ అక్కడ పెట్టండి. కేతుగణమావాహయామి స్థాపయామి పూజయామి. లాస్ట్ అంతే.
ఇక్కడ
లా లాస్ట్ మూడో తమలపాకు ఉంది కదా, అక్కడ పెట్టండి.
ఆ, ఆ,
కేతుగణమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ ఒక్కసారి అందరూ కూడా అక్షతలు ఒక్కొక్క ఒక్క
ఇంకొకటి ఇంకొక ఆకు ఉంది.
అది ఆ ఆకుంచండి. ఇప్పుడు చెప్పండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇప్పుడు పూజ చేసిన తమలపాకుల్లో మీరు అక్కడ ఉండి అక్కడ అక్షత వేయండి అన్నిటి మీద.
ఇది పెట్టదు.
ఆహా ఆహా విడి చివరి ఆకు ఉంచండి, ఇంకో మంత్రం ఉంది. మామూలు ఆకుల మీద వేయండి, ఇందాక పూజ చేసిన ఆకుల మీద. మళ్ళీ చేతిలో పట్టుకోండి, అక్షతలు చేతిలో పట్టుకోండి. మీరు మాత్రం ఆ ఒక్క ఖర్జూరం ఒకటి పెట్టుకోండి. చెప్పండి, నమస్కారం చేసుకొని చెప్పండి. ఇంద్రాది చెప్పాలి. ఇంద్రాది అష్టదిక్పాలక దేవత బ్రహ్మాది పంచలోక పాలక దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఆ చివరాకులో పెట్టండి. అయ్యా, ఇప్పటి వరకు మనం.